హలో అండి, welcome back to Jireh Vlogs. అందరూ బాగున్నారు కదా? నేనైతే న్యూ స్టైల్లో పాలకూర పప్పు చేశానండి. అది ఎలా చేశానో చెప్పే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఫాలో చేయండి. అయితే నేను పాలకూర పప్పు చేశానండి. పప్పు అంటే శనగపప్పు వేసి చేస్తున్నాను అనమాట. అది నేను త్రీ అవర్స్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టి క్లీన్ చేసి మంచినీళ్ళు వేసి నేను పక్కకు పెట్టుకున్నాను. అండ్ పాలకూర కూడా నేను బాగా క్లీన్ చేసి సన్నగా తరిగి పక్కకు పెట్టుకున్నాను. And two tomatoes and one onion తీసుకున్నాను మిర్చితో సహా. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఎప్పుడు రెగ్యులర్గా మనం ఏం చేస్తాం, పప్పులో పాలకూర వేసేసి చేస్తాం కదా. సో నేను ఆ విధంగా చేయట్లేదండి. అయితే పప్పుని నేను ముందుగా కొంచెం పసుపు వేసి నేను ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా నేను కుక్ చేసేస్తున్నాను. అది శనగపప్పు ఆల్రెడీ నాని ఉంది, ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. తర్వాత నేను వేరే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని నేను పోపు పెట్టేస్తున్నానండి. పోపు పెట్టి ఇందులో నేను ఏం చేస్తున్నాను, ఆనియన్ అండ్ టమాటో కూడా ఇందులో వేగేటట్టుగా చూసుకుంటున్నాను అన్నమాట. అయితే ముందుగా నేను పోపు వేగిన తర్వాత ఏదైతే ఒక ఆనియన్ తీసుకున్నానో అది అండ్ మిర్చి నేను కట్ చేసి అందులో వేసేసి వేయించుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను టమాటోస్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. అయితే ఇప్పుడు ఈ క ఈ పప్పు అనేది ఏంటి అంటే, ఇప్పుడు మీరు పెళ్ళిళ్ళకి కానీ లేకుంటే వెజ్ వాళ్ళు చేసే ఆ ఫంక్షన్స్ కానీ వెళ్తే అక్కడ పప్పు పాలకూర ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి, మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే. ఓకే, అంటే కలిపి పెట్టేస్తే టేస్ట్ వేరే, ఈ విధంగా చేస్తే టేస్ట్ వేరే అన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. అయితే నేను టమాటో వేసిన తర్వాత కొంచెంగా పప్పులో మనం ఎంతైతే కారం వేసుకుంటామో అంతే అండ్ సాల్ట్ వేసి నేను మూత పెట్టేసాను ఒక ఫైవ్ మినిట్స్ వరకు, ఎందుకంటే మెత్తగా ఉడికిపోవాలని చెప్పి. టమాటో అయితే చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, పాలకూర వేసి ఫ్రై చేస్తున్నాను. మొత్తం పాలకూర కొంచెం కొంచెంగా వేసుకుని, ఒకేసారి వేస్తే మళ్ళీ కలపడానికి మనకు వీలు కాదు. సో నేను కొంచెం కొంచెం వేసుకుంటున్న ఆవిరికి ఏమవుతుంది, మె మెత్తబడిపోతుంది కదా పాలకూర. సో నేను ఆ విధంగానే మొత్తం పాలకూర వేసేసాను. వేసి దాన్ని నేను దగ్గరకు వచ్చే వరకు కూడా ఫ్రై చేస్తున్నా. అండ్ అలానే ఇందులో ఒక విషయం గమనించాలి అండి, మూత అయితే పెట్టకూడదు. ఎందుకు చెప్పమంటారా, మనం మూత పెట్టామనుకోండి పాలకూర అనేది ఆ ఆవరంతా దానిలోకి ఉండే కలర్ మాత్రం బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది అన్నమాట. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్లేట్ పెడితే పాలకూర ఎలా ఉంటుంది, ప్లేట్ పెట్టకుండా చేస్తే ఆకుకూరలు ఏ కలర్ ఉంటాయో మీకు కనిపిస్తాయి. ఆకుకూరలు అప్పుడు గ్రీన్ కలర్లోనే ఉంటాయి అన్నమాట.
సో అక్కడైతే అది ఫ్రై అవుతుంది. పప్పు అయితే అయిపోయిందండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, పలుకులు పలుకుల్లా ఉండాలన్నమాట పప్పు అనేది. ఓకే, నేను కొంచెంగా జస్ట్ ఓన్లీ కొంచెమే రబ్ చేశాను వాటిని, కొంచెం రుద్దేసి పాలకూర ఫ్రై అయిపోయిన తర్వాత బాగా ఫ్రై అయిపోవాలండి పాలకూర, మళ్ళీ హాఫ్ కాదు. సో బాగా అయిన తర్వాత నేను ఇందులో ఏం చేస్తున్నాను, పప్పు వేసేసి కొంచెంగా చింతపండు పక్కకు పెట్టుకున్నాను, అది ఆ రసం అనేది ఇందులో వేసేసాను. ఆల్రెడీ సాల్ట్ అనేది నేను టమాటోలో వేసేసాను, మీరు కావాలంటే చూసుకొని వేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే జాజికాయ వేస్తున్నాను అనమాట. నట్మగ్ అనేది నేను కొంచెంగా దాంట్లో వేసాను, ఎందుకంటే దానివల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకే, తర్వాత దీన్ని అది వేసిన తర్వాత చింతపండు పులుసు వేసాం కాబట్టి పచ్చివాసన పోవాలి, ఉడకాలి కాబట్టి ఒక పది నిమిషాల వరకు కుక్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ ముందే స్టార్టింగే తాలింపు పెట్టా, కానీ నా సాటిస్ఫాక్షన్ వరకు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి అండి కరివేపాకు వేసి తాలింపు అనేది నేను పెడుతున్నాను అండి పప్పు. ఇలా అంటే వెల్లుల్లిని మనం ఇలా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే అవి కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో మీరు కూడా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వేసేసుకుంటే మీ ఇష్టం అది. ఓకే, అది వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. చూసారా ఎంత కమ్మగా అంటే చాలా కమ్మగా ఉంది. చా రెడీ అయిపోయింది పప్పు పాలకూర. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.